అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన మచిలీపట్నంలో ప్రముఖ సినీ తారలచే నవంబర్ 20న గొప్ప ప్రారంభం. CMR shopping mall, bus stand ఎదురుగా, మచిలీపట్నం.
సిద్దిక్ నగర్లో పెను ప్రమాదంగా మారినటువంటి బిల్డింగ్ని డిమాలిష్ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. హైడ్రాకు సంబంధించినటువంటి బుల్డోజర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. పూర్తిగా భారీ ప్రమాదం నుంచి తప్పించుకున్నటువంటి ఈ 5 అంతస్తుల బిల్డింగ్ని ఇప్పుడు పూర్తిగా తొలగించేటువంటి ప్రక్రియ చేయబోతున్నారు. ఇది చాలా ప్రమాదకరంగా ఉంది. చూడొచ్చు, ఒకవైపు మొత్తం కూడా వంగి ఇటువైపు ఉన్నటువంటి సందర్భం. హుటాహుటిన రాత్రి ఇక్కడ ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడి నుంచి స్కిప్ అవ్వడం జరిగింది. సో పక్కన ఉన్నటువంటి నివాసితులు కూడా పూర్తిగా స్కిప్ అయినటువంటి పరిస్థితి, తప్పించుకుని వెళ్ళినటువంటి పరిస్థితి చూడొచ్చు. సో ఇక్కడ చిన్న గుంత తవ్వడం కారణంగానే పిల్లర్ వద్ద ఇది ఒక్కసారిగా వంగినట్టుగా కూడా చెప్తున్నారు. ఆ కారణంగానే రాత్రి 8 గంటల ఆ సమయంలో పూర్తిగా ఈ బిల్డింగ్ ఒక్కసారిగా భూకంపం కనుక వస్తే ఏ విధంగా అయితే బిల్డింగ్ ఒక సైడ్గా పూర్తిగా జరికిస్తాదో ఆ రకంగా ఆ బిల్డింగ్ ఇటు ఒరగడంతో అందులో నివసించేటువంటి కుటుంబాలందరూ కూడా ఒక్కసారిగా బయటికి పరుగులు తీసి మెట్లు కూడా క్రాక్ అయ్యాయి కొన్ని. అట్లా పరుగులు తీసి వాళ్ళ ప్రాణాలు రక్షించుకునేటువంటి ప్రయత్నం చేశారు. బట్ అది పడిపోతుంది అనుకున్నటువంటి సందర్భంలో బట్ ఒక ప్లేస్ దగ్గర క్రాస్ అయిపోయి మొత్తం 2 మీటర్స్ వరకు క్రాస్ అయిపోయి ఒక దగ్గర స్టిఫ్గా ఆగినటువంటి సందర్భం అయితే మనకు కనిపించింది. సో దీంతో ఇది ఏ క్షణానైనా ఎక్కడ పడుతుంది అనేటువంటి భయాందోళన అయితే ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి నివాసితులు, కుటుంబాలు, నివసించిన ఇల్లులు ఉన్నటువంటి నిర్మాణాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి. బట్ రాత్రి నుంచి కూడా హైడ్రా అధికారులు, జిహెచ్ఎంసీ, విద్యుత్ అధికారులు, అగ్నిమాపక సిబ్బంది, డిఆర్ఎఫ్ సిబ్బంది వారందరూ కూడా ఇక్కడ మానిటరింగ్ చేస్తూ ఆ బిల్డింగ్ చుట్టూ పూర్తిగా ఒక రక్షణ కవచంగా నిల్చొని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయిస్తూ పూర్తిగా వారందరి ప్రాణాలు రక్షించేటువంటి బాధ్యతను తీసుకున్నారు. అంతేకాకుండా ఇప్పుడు అక్కడ ఆ ప్లేస్లో ప్రమాదకరంగా మారినటువంటి 5 అంతస్తుల బిల్డింగ్ని సేఫ్గా దాన్ని మళ్ళీ డిమాలిష్ చేసేటువంటి ఒక ప్రక్రియ ఇప్పుడు చేయబోతున్నారు. చాలా బిగ్ టాస్క్ అని చెప్పుకోవచ్చు అది. ఎందుకంటే పక్క పక్కనే అన్ని ఇల్లులు కూడా ఆనుకొని ఉన్నాయి. వాటన్నిటికి ఇబ్బంది లేకుండా, వాటి మీద పడకుండా, అవి డ్యామేజ్ కాకుండా ఓన్లీ ఆ పార్ట్ వరకే 5 ఫ్లోర్ స్టేర్ వరకు ఉన్నటువంటి పార్ట్ మాత్రమే డిమాలిష్ చేయడం అంటే కొంత పెద్ద టాస్క్ అని చెప్పుకోవాలి. చూడొచ్చు, 50-60 చదరపు గజాల వరకే ఉండేటువంటి ఆ ప్లేస్లో నిలిచినటువంటి ఈ 5 స్టేర్స్ బిల్డింగ్స్ కాబట్టి అది పూర్తిగా మళ్ళీ అదే ప్లేస్లో ఇట్లా కుప్పకూలడం అంటే పెద్ద టాస్క్ అని చెప్పుకోవచ్చు. అంత హైట్లో, తక్కువ ప్లేస్లో అంత హైట్ నిలిచి ఉన్నటువంటి బిల్డింగ్ కాబట్టి. బట్ ఇప్పుడు డిమాలిష్ చేస్తున్నారు హైడ్రా అధికారులు. దాన్ని పెద్ద భారీ క్రేన్ ఇది చూడొచ్చు. ఇది ఇంతకుముందు హైడ్రా పనులలో ఉపయోగించినటువంటి క్రేన్, అంతకుముందు అక్రమ నిర్మాణాలను కూల్చినటువంటి క్రేన్, చెరువులను కబ్జా చేసినప్పుడు కూల్చినటువంటి క్రేన్, ఇలా పార్కులను కబ్జా చేయడానికి కూల్చివేతలలో ఉపయోగించినటువంటి క్రేన్, ఎన్కన్వెన్షన్ కూల్చివేతలలో ఉపయోగించినటువంటి క్రేన్. ఈ క్రేన్నే బాహుబలి క్రేన్గా చెప్పుకోవచ్చు. ఈ క్రేన్నే ఇక్కడ ప్రమాదకరంగా మారినటువంటి ఈ బిల్డింగ్ డిమాలిషన్ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఆ కారణంగానే దీన్ని పూర్తిగా సేఫ్గా డిమాలిష్ చేసేటువంటి ప్రయత్నం అయితే హైడ్రా అధికారులు చేస్తున్నారు. చూడాలి ఈ డిమాలిష్ ప్రక్రియ ఏ రకంగా కొనసాగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇది ముగుస్తుంది అనేది చూడాలి. 5 స్టార్ బిల్డింగ్ ఒరిగినటువంటి ప్రాంతం పక్కన ఉన్నటువంటి ఇంటి వాళ్ళు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ, ఏ సమయానికి ఇది జరిగింది?
ఇది 7, 8 అయింది.
రాత్రి.
మేము అందరూ మా వాళ్ళు అక్కడ ఫోన్లు చేసుకుంటూ నిలబడితే పట్టుమని పేలిందంట.
7:30.
ఏం జరుగుతుంది? అగో వంగిపోయింది వంగిపోయింది అనుకుంటే అందరు పడిపోతా పడిపోతా అనుకుంటే ఇదే అల్లరి చేసుకుంటూ బయటకు వెళ్ళిర్రు. అందరు ఇక బయటికి వెళ్ళినాము, మేము కూడా బయటనే కూర్చున్నాం రాత్రి నుండి.
ఏది ఈ ఇళ్ళ మీద పక్కన ఉన్నటువంటి ఇళ్ళ?
ఇదే బిల్డింగ్ ఆ పక్కదే ఇక్కడనే.
ఎట్లా ఆ సమయంలో మీ ఇంటితో పాటు చుట్టుపక్కల అందరూ బయటకు వచ్చినారా?
అందరం బయటికి వెళ్ళినాం, ఇక అందరం బయటనే ఉన్నాం, ఎవరం ఇంట్లో లేము రాత్రి నుండి. ఇప్పుడు కూడా ఇంకా పోలేదు ఇంక ఇంట్లోకు.
ఎట్లా సౌండ్ వచ్చిందా అది ఇట్లా వంగినప్పుడు?
ఏమో కొంచెం వంగినట్లు ఉన్నది చూడండి, మీరు కూడా చూడండి.
అవును, బాగా వంగింది. సౌండ్ ఏమైనా వచ్చిందా?
వంగింది, వంగి అదే పడుతుంది, సౌండ్ వచ్చిందంట ఒకసారి.
వంగే కంటే ముందు సౌండ్ వచ్చింది,
అది అంతా వంగింది పడుతుంది, నడుము నడుము అనుకుని అందరం బయట పడ్డాం.
పట్టుమని సౌండ్ వచ్చింది.
ఎందుకు అట్లా వంగిందమ్మా? అక్కడ ఏమన్నా గుంతలు తోమడం వలన?
ఇక మాకు తెలియదు సార్, అంతా ఆయన ఓనరు అక్కడ చేపించుకుంటున్న పని.
రెండింటికి ఆయన ఓనరా? ఆ ప్లేస్ ఎంపీ?
ఆయన కాదు, ఈయనది వేరే, ఈయనది మొన్న కొనుక్కున్నాడు, ఆయన కట్టించుకుంటున్నాడు.
ఓకే.
అదేం జరిగిందేమో మాకు తెలియదు. కానీ కాకపోతే ఇక సపోర్ట్ వచ్చినప్పటి నుంచి మేము బయటనే ఉన్నాం రాత్రి నుండి.
ఇప్పుడు ఖాళీ చేయించారు మిమ్మల్ని అధికారులు, మీరే బయటకు వచ్చినారు?
మా ఎవరికా మాదే ఇల్లు అది,
అదే అంటే ఇప్పుడు సేఫెస్ట్ ప్లేస్ తీసుకెళ్తున్నారు కదా, అధికారులు ఏమైనా బయటకు రమ్మన్నారా, మీరు బయటకు వచ్చినారంట?
ఎవరేమనలేదు, మేమే బయటకు వచ్చినాం ముందుగా. వచ్చినాక తర్వాత అందరు వచ్చి మాట్లాడిండ్రు, కానీ ఇక మేమేం మాట్లాడలేదు ఎవరితో.
ఎన్ని గంటలకు వచ్చినారు పోలీస్ సిబ్బంది కానీ రెస్క్యూ సిబ్బంది కానీ వీళ్ళంతా?
ఇక వచ్చిర్రు అప్పుడే అందరు చెప్పినా కొద్ది వచ్చే పోలీసు వాళ్ళు వచ్చారు, అదే జేసీబీలు వచ్చినాయి. ఇక అందరు వచ్చి చూస్తూనే ఉన్నారు రాత్రి నుండి. అందరు ఎమ్మెల్యే వచ్చిండు, పట్వారు వచ్చిండు, అది కార్పొరేటర్ వచ్చిండు, అందరు వచ్చారు, బస్సు వాళ్ళు, లీడర్లు లీడర్లు అందరు ఉన్నారు.
ఎంతమంది ఉంటారమ్మా ఆ బిల్డింగ్లో?
ఇక మాకు తెలియదన్న ఎంత కిరాయికి ఇచ్చిండో మనకు తెలియదు కదా. కానీ ఏదో కింద ప్రాబ్లం అంటున్నారు, మరి తెలియదు మనకైతే.
అంటే ఇది ఒరిగినప్పుడు కొంతమంది దూకే ప్రయత్నం కూడా చేసినారంటగా, కాపాడు రేకుల మీద.
అదే ఒక అబ్బాయి దూకిండంట, ఏమో కాళ్ళకు నడుములకేమో దెబ్బ తగిలిందంట.
అచ్చా అచ్చా. అది కూలిపోతుందన్న భయంతో దూకేసినాడు పైనుంచి.
3 అంతస్తుల మీదకి దూకిండంట, దెబ్బలు తగిలిందంట ఆయనకు.
హాస్పిటల్ ఉన్నాడు ఎప్పుడైనా?
ఎక్కడున్నాడో మాకు తెలీదు. అక్కడ వెనకకు పోతే వెనక గల్లీలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళని అడగండి చెప్తారు.
పక్క గల్లీలో ఉన్నారు.
పక్క గల్లీలో ఉంటారు. ఆయన ఓనర్ కూడా ఆ పక్క గల్లీలో ఉన్నాడు, ఆయన భార్య కూడా ఇక్కడ పైన కూడా ఉన్నారు అంటున్నారు. ఓనర్ కూడా ఉన్నాడు, బిల్డింగ్ ఓనర్.
మరి కొంతమందితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అన్న, ఏ సమయానికి జరిగింది ఇది? ఎట్లా ఆ టైంలో ఏం ఎట్లా సౌండ్ వచ్చింది?
నిన్న సాయంకాలం 7:30 ఆ ప్రాంతంలో, 7:30 7:45 ఆ ప్రాంతంలో ఒక సౌండ్ వస్తే అందరు పక్కన ఏందా అని చూస్తే బిల్డింగ్ ఒరిగింది. ఒరిగేసరికి వీళ్ళంతా భయపడి అంతా పరుగులు తీసి బయటికి వచ్చారు. ఒక అబ్బాయి సెకండ్ ఫ్లోర్ నుంచి కిందికి దూకిండు భయపడి, అతను హాస్పిటల్లో జాయిన్ చేయడం కూడా జరిగింది.
దెబ్బలు ఏమన్నా తగిలిందా?
దెబ్బలు తగిలిన హాస్పిటల్లో జాయిన్ చేసిండు. అదే బిల్డింగ్లో ఉంటాడు, భయపడి కిందికి దూకిండు.
ఎందుకు అట్లా కింద పడిపోతుందన్న భయంతో?
బిల్డింగ్ కింద పడిపోతాని భయపడి కిందికి దూకిండు.
నిన్న సాయంకాలం నుంచి ఈ పరిసర ప్రాంతాలందరూ బయట వచ్చేసి అసలు నిద్ర లేదు, శివరాత్రి మాదిరి ఉంది. రాత్రి అంతా మంటలు వేసుకొని బయట ఇక్కడే ఉన్నారు, నిద్ర లేదు, ఏం లేదు. అందరికీ భయభ్రాంతులకు గురైపోయారు కదా దాని మూలాన.
ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయండి దాంట్లో?
దాదాపు మొత్తం 5 ఫ్లోర్ బిల్డింగ్ అది, 50 గజ్ ప్లాటు.
అంటే ఒక ఫ్లోర్కి ఒకటే ఉంటుందా, రెండు ఉంటాయి?
ఒక 50 to 60 members ఉంటారు. మెంబర్స్, ఫ్యామిలీస్ కరెక్ట్ ఐడియా లేదు కానీ 50 members, 50 to 60 members.
So ఇప్పుడు ఎట్లా డిమాలిష్ చేస్తున్నారా? డిమాలిష్ స్కూల్లో తీసేస్తున్నారా బిల్డింగ్?
ఆ బిల్డింగ్ అదే తీపిద్దామని వాళ్ళు అధికారులు హైదరాబాద్ మిషన్ తెప్పించడం జరిగింది. ఎందుకంటే దాని మూలాన ఇప్పుడు ఎవరికేం ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం జరగకుండా ఉండాలంటే దాన్ని తీస్తేనే వర్కౌట్ అవుతుంది.
మీరు చెప్పండి అమ్మా, ఏ టైంకి సౌండ్ వచ్చింది రాత్రి?
అమ్మో! ఏమో నాకు తెలీదు.
7:30.
ఎట్లా అప్పుడేమన్నా భయం వేసిందా? బయటకు వచ్చినారా అందరు?
ఏదో అందరు కేకలేస్తుంటే మేము వచ్చి చూసేసరికి అందరు చాలా పబ్లిక్ వచ్చేసినప్పటికి ఆ బిల్డింగ్ క్రాస్ అయ్యింది. అది
సౌండ్ ఏమన్నా వచ్చిందా అప్పుడు?
సౌండ్ వచ్చింది 7:30కి.
కూలిపోయిందలాగా టపటపా సౌండ్ వచ్చింది బాగానే.
అది మొత్తానికి ఈ బిల్డింగ్ ఏదైతే ఇటు అయిందో రాత్రి 8 గంటల ప్రాంతంలో క్రాక్ అయినప్పుడు సందర్భంలో పూర్తిగా తీవ్ర భయాందోళనకు గురై ఒక యువకుడు పైనుంచి కూడా దూకడం జరిగింది అనేటువంటి విషయాన్ని కూడా క్లియర్ కట్గా చెప్తున్నారు. సో దాంతో అతను సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ నుంచి దూకడంతో ఆయన తీవ్ర గాయాలయ్యి ఆయన ఆసుపత్రి కూడా తీసుకువెళ్ళడం జరిగింది అని చెప్తున్నారు. పక్కన ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాత్రంతా నిద్రపోకుండా క్షణక్షణం ఏం జరుగుతుంది అనేటువంటి ఒక భయాందోళనతోనే ఇక్కడ గడిపామంటూ కూడా చెప్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.